Praise the Lord. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న నా తల్లిదండ్రులకి happy wedding anniversary. May God bless you for more spiritual and beautiful lovely life. Thank you. ఇంతకు ముందు కూడా ఒక రీల్ చేశాను తల్లిదండ్రుల విషయమై, మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 16వ వచనాలు చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. అలాగే నీకు క్షేమము కలగాలన్నా వాళ్ళని సన్మానించాలి. సన్మానించడం అంటే ఏంటి? వాళ్ళు ఏమైనా సాల్వలు తెచ్చేసి దండలేసేసి, లేకంటే ఒక మైక్ అనౌన్స్మెంట్ పెట్టి వాళ్ళని ఓకే పొగడేయాలా? లేదు. వాళ్ళు నీ పైన చూపించే ప్రేమకి నువ్వు వాళ్ళని ప్రేమతో చూసుకుంటే అదే చాలు. వాళ్ళకి కావాల్సినవి ఏమీ కాదు. నువ్వు బాగుంటేనే వాళ్ళు సంతోషిస్తారు. అందరికీ తెలిసిందే, తెలియదేం కాదు. కానీ అయినా కానీ తల్లిదండ్రుల్ని బాధ పెడుతూ, వాళ్ళని దూషిస్తూ, వాళ్ళ మాట వినకుండా లోకరీతిగా వెళ్తూ నాకు అది కావాలి ఇది కావాలని పేచి పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కానీ ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయి? ఒక వయసు వచ్చిన తర్వాత అందరికీ తెలుస్తాయి. మరి ఆ వయసు వరకు మిమ్మల్ని పెంచింది ఎవరు? మన తల్లిదండ్రులేగా. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? మనందరికీ ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతున్నామంటే ఈరోజు వాళ్ళు మనకి జన్మనివ్వడం వల్లనే. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ క్రీస్తు సైనికునికి అనగా నాకు నా తల్లిదండ్రులు జన్మనిచ్చిన తర్వాత ఇలాగే ఉండాలి, నా కొడుకు ఇలాగే పెరగాలి అని చెప్పి మా అమ్మగారు తన పెళ్ళైన తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ ఆవిడ అనుకున్నదంట. ఏంటంటే, నాకు తెలియదు, ఎప్పుడైతే నేను దేవునిలో కొంచెం బలపడుతున్నానో, ఎప్పుడైతే దేవుని విషయమై నేను పనిచేయడం ప్రారంభించానో అప్పుడు నాకు ఆవిడ చెప్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆవిడ అనుకుందంట, నేను పుట్టక ముందు, తండ్రి దేవా, నాకంటూ ఒక కుమారుని నీవు నాకు అనుగ్రహిస్తే నేను నీ సేవకై వినియోగిస్తాను అని. కానీ ఆశ్చర్యరీతిగా నాకు కూడా తెలియదు, మా అమ్మగారు నేను వచ్చి నిలబడి చెప్పే వరకు కూడా నాకు ఆవిడ చెప్పలేదు. నా తల్లి అంత గొప్పది. ఆవిడ ప్రార్థన, ఆవిడ యొక్క విజ్ఞాపన దేవుడు అంగీకరించి నన్ను ఈరోజు ఇలా నిలబెట్టాడు. నా తండ్రి గారు ఆయన మీద చూపించే ప్రేమ ఏంటి, అందరూ వింటూ ఉంటారు కదా ఇన్స్టా స్టోరీస్లో కానీ అక్కడ ఇక్కడ అని చెప్పి, తండ్రి ఎంత అడిగితే అంత ఇచ్చారని. ఎస్, అది నా విషయంలో కూడా జరిగింది. నా తండ్రిని నా దగ్గర కొంచెం మనీ ఇబ్బందిగా ఉన్నప్పుడు నేను ఎప్పుడన్నా డాడీ నాకు ఒక 500 కావాలని చెప్పి నేను ఎప్పుడన్నా అడిగాను అనుకోండి, నా తండ్రి ఎంత పంపిస్తారో తెలుసా? అందరికీ మీకు తెలిసింది. అది నా జీవితంలో నిజంగా జరిగింది. నేను ఎప్పుడు అడిగినా దానికి నా తండ్రి ఇంకొంచెం ఒక 10% ఎక్కువే పంపిస్తారు. ఒక 500 లైక్ నేను అడిగానంటే ఆయన నాకు 1000 లేదంటే 1500 పంపిస్తారు. లైక్ అలాగా. అంటే తల్లిదండ్రుల ప్రేమ అంత విలువైనది. వాళ్ళకి మనం ఇచ్చే గౌరవం కూడా అంతే విలువైనదిగా ఉండాలి. వాళ్ళని మనం ఇబ్బంది పెట్టి వాళ్ళని మనం ఏడ్పించి ఏమీ సాధించమండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నా తల్లిదండ్రుల వివాహ దినము, వారికి నా శుభాకాంక్షలు చెప్పడానికి ఈ యొక్క వీడియో చేయడం అంటూ జరుగుతుంది. అది కూడా ఎందుకంటే నేను దేవునిలో ఈ రకంగా ఎదగడానికి కూడా నా తల్లిదండ్రులు నాకు వేసిన పునాది, వారు నాకు నేర్పించిన జీవిత విధానం, వాళ్ళు నాకు నేర్పించిన ఈ క్రమశిక్షణ, ఇవన్నీ కూడా నా తల్లిదండ్రులకే ప్రథమ ప్రాధాన్యత నేను ఇస్తాను. సో మీ పేరెంట్స్ని కూడా రెస్పెక్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి వారి గౌరవాన్ని మళ్ళీ తిరిగి ఇవ్వండి. Thank you. Praise the Lord.